ఒక వ్యక్తి చెరసాల్లో ఉంటే అందరూ ఒక ఏక మనసుతో ప్రార్థన చేశారు. ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడు.
చేస్తాడు.
చూడు, అపోస్తలుల కార్యం పన్నెండు ఐదో వచనం ఒకసారి చదువుదాం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
పేతురు ఎక్కడున్నాడు?
చెరసాలలో
చెరసాలలో ఉన్నాడు. పేతురు చెరసాలలో ఉంటే సంఘం ఏం చేస్తుంది?
అతని కొరకు ప్రార్థిస్తుంది.
అతని కొరకు ప్రార్థన చేస్తుంది. చెరసాలకు ఎందుకు పోయాడు ఆయన? చెరసాలలో ఎందుకున్నాడు?
దేవుని కోసం.
చూడండి, ఆయన చెరసాలకు ఎందుకు పోవాల్సింది వచ్చింది? హేరోదు రాజు ఉన్నాడు కదా. ఈ హేరోదు ఎలాంటి వాడంటే మంచివాడు కాదు, ఆయన ఒక దుష్టుడు. కొందరిని బాధ పెట్టుటకు పోయాడు. బాధ పెట్టుటకు పోయినప్పుడు యాకోబు దొరికాడు. ఈ హేరోదు కనిపించింది, అరే క్రైస్తవులను చంపితే యూదుల దగ్గర నాకు మంచి పేరు వస్తుంది, నన్ను గొప్పగా ఎంచుకుంటారు, నా గురించి గొప్పగా మాట్లాడతారు అనుకున్నాడు.
వస్తుంది.
అనుకొని యాకోబుని ఖడ్గంతో చంపిన తర్వాత హేరోదు కనిపించింది, ఇది యూదులకు ఇష్టమైన కార్యం, ఈ క్రైస్తవులను చంపితే వీళ్ళు సంతోషంగా ఫీల్ అవుతున్నారు కదా, వీళ్ళ దగ్గర గొప్పగా పేరు పొందుకుందామని ఈ పేతురుని కూడా పట్టుకున్నాడు. దేనికి పట్టుకున్నా అంటే అతన్ని కూడా చంపుదామని. చంపుదామని పట్టుకున్నప్పుడు అప్పుడు రొట్టెల పండుగ జరుగుతుంది. రొట్టెల పండుగలో ఒకవేళ పేతురుని కూడా నేను చంపితే గలిబిలవుతుందేమో, ఎందుకంటే పేతురు ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఇప్పుడు పేతురుని చంపితే ఒకవేళ ఏదన్నా గలిబిలి జరుగుతుందేమో, ఈ పండుగ అయిపోయిన తర్వాత చూద్దాం, కావాలంటే మళ్ళీ చంపేద్దాం, కావాలంటే పట్టుకుంది పట్టుకొని చంపేద్దామని ప్రస్తుతానికి తీసుకొని వెళ్ళి సెరసాల్లో పడేద్దాం అనుకున్నాడు.
యాకోబు
ప్రస్తుతానికి తీసుకొని వెళ్ళి సెరసాల్లో వేసి అక్కడ ఒక పద్నాలుగు మందిని కాపలా పెట్టి వచ్చారు. ఖైదీలు ఉన్నారు, ఖైదీల మధ్యలో ఉన్నాడు పేతురు కూడా. ఈ ప ఈ పేతురు సెరసాల్లో ఉన్నాడని ఎవరున్నారు? సంఘము తెలుసుకున్నది.
సంఘస్థులు
సంఘంలో వాళ్ళందరూ పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఆసక్తితో ప్రార్థన చేయడము వేరు, అత్యాసక్తితో ప్రార్థన చేయడం వేరు.
అత్యాసక్తితో చేయడం వేరు.
ఒక్కరు నీ ఎదుట వాళ్ళ పరిస్థితి ఇబ్బందిగా ఉంది, వారు ఏదో కొంచెం ఇబ్బంది పడుతున్నారని తెలిసినప్పుడు నువ్వేం చేయాలంటే అత్యాసక్తితో ఆ కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చెయ్యాలి.
చేయాలి.
ప్రభా, పలాని కుటుంబం ఇటువంటి పరిస్థితిలో ఉంది, ఇబ్బందుల్లో ఉంది, అది ఇరుకుల్లో ఉంది, అది ఇరుక్కుపోయింది, ఆ సమస్యల నుంచి ఆ కుటుంబాన్ని లేపని మనం ప్రార్థన చేయాలి. చెరసాల లాంటి సమస్యలు ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. చెరసాల్లో ఉన్న పేతురు ఎలా ఉన్నాడో అలాగ బంధింపబడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాటి కొరకు మనం అనేక సార్లు ప్రార్థన చేయాలి, ఆసక్తితో వాటిని విడిపించమని ప్రార్థన చెయ్యాలి. మనం ఆసక్తితో అందరం కలిసి ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ఆ కుటుంబం మళ్ళా తిరిగి నిలబడగలుగుతుంది, కట్టబడగలుగుతుంది.
ఈయనేమో చెరసాలలో ఉన్నాడు, ఏం జరుగుతుందో తెలీదు. కానీ ఆయన కొరకు వీరందరూ ప్రార్థన చేస్తున్నారు. అత్యాసక్తితో ఎప్పుడైతే ప్రార్థన చేశారో, ప్రార్థన చేసిన వెంటనే దేవదూత పేతురున్న చెరసాలలోకి వెళ్ళింది. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
పేతురుకు తెలియదు వాళ్ళు ప్రార్థన చేస్తున్నది. ఏం జరుగుతుందో లోపల ఉన్న వాడికి ఏం తెలుస్తుంది? తెలీదు. కానీ ఆయన లోపల ఏమి తెలియకపోయినా ఆయన లోపల బాధపడుతుంటే ఇక్కడ కుటుంబాలు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అనుకోని ఉంటాడు నాకు తెలిసి పేతురు, అయ్యో చెరసాల్లో వేశారు కదా, నా జీవితం ఏమైపోతుందో నాకు తెలియదు, ఇంకా నా పరిస్థితి ఏమైపోతుందో తెలియదు. ఆల్రెడీ యాకోబును ఖడ్గంతో చంపివేశారు, ఒకవేళ నన్ను కూడా చంపివేస్తారేమో అని భయపడిపోయి ఉంటాడు. ధైర్యంగా ఎలాగుంటాడు? ధైర్యంగా ఉండలేడు కదా అధికారుల చేతిలో పడితే.
ఉండదు.
అలాంటి భయంతో ఉండింటాడు చెరసాల్లో. అందరి కొరకు పేతురు నిలబడ్డాడు. పేతురు కొరకు అందరూ నిలబడ్డారు. ఇప్పుడు అందరూ ప్రార్థన చేస్తుంటే దేవదూత అక్కడికి వెళ్ళి పేతురున్న గదిలో నిలవబడింది. ఆ చెరసాలంతా వెలుగుమయమైంది, వెలుగుతో నింపబడింది. వెలుగుతో నింపబడి పేతురు లేయి, నువ్వు నువ్వు ఇక్కడి నుంచి లేయి అని అనగానే చేతులకు ఉన్న సంకెళ్ళు ఊడి పడిపోయాయి. సంకెళ్ళు ఊడిపడగానే లేయి, నీ నడుము కట్టుకో, చెప్పులేసుకో, లేయి వెళ్దాం అన్నాడు. అనగానే పేతురు అనుకుంటున్నాడు, కల్లో నాకు ఇవన్నీ జరుగుతున్నాయి, కలగంటున్నాను అనుకున్నాడు. నేనేంటి చెరసాల నుంచి బయటికి పోవడం ఏంటి, కలగంటూ ఉన్నా అనుకున్నాడు. కానీ దూత మాట్లాడుతూ నువ్వు లేయి రా అన్నది అని చెప్పి చెరసాల్లో నుంచి బయటికి వచ్చారు. ఊరి గవిని దాటుకున్నారు. ఊరి గవిని దాటుకున్న తర్వాత ఇనుప గేట్లు ఉన్నాయి అక్కడ, అక్కడికి వచ్చేసారు. అవి ఎలా వచ్చాయో తెలియదు, ఎలా ఓపెన్ అయ్యాయో తెలియదు, వెళ్ళిపోయారు. ఆ వీధిలోకి వెళ్ళారు. ఒక వీధి దాటుకున్నారు. పట్టణం లేకొచ్చి, చెరసాల్లో నుంచి పట్టణం లేకొచ్చి ఒక వీధి దాటుకున్నారు. రెండో వీధి లేకి వచ్చాడు. రెండో వీధి లేకి రాగానే దేవదూత ఎటుపోయిందో తెలియదు. నేను ఆలోచన చేసింది కల కాదు ఇది, నిజముగానైనా దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవదూత వచ్చి నన్ను ఇంతవరకు నడిపించింది అని చెప్పి ముందుకు కొనసాగాడు.
తోడై ఉన్నాడు.
ఆలోచించుకుంటూ వస్తూ ఉన్నాడు. దూత వెళ్ళిపోయింది, పేతురు కూడా ఆలోచన చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. వచ్చేసరికి వీళ్ళందరూ ఎక్కడున్నారు?
ఇంట్లో
ఒక ఇంటిలో, మరకు తల్లి అయినా మరియ ఇంటిలో వీళ్ళందరూ అందరూ కూడి ప్రార్థన చేస్తున్నారు.
మరియ
ఆ ఇంటికి ఎందుకు వచ్చాడంటే, అప్పుడు ఎవరైనా ప్రార్థన జరుగుతుందంటే ఆ ఇంటిలో తప్ప పక్కన ఎక్కడ జరగదు. ఎవరికైనా ప్రార్థన జరుగుతుందంటే పలానా ఇంట్లో వెళ్ళిపోవడమే అక్కడికి. ఇంకా కాబట్టి పేతురు కూడా అక్కడికి వచ్చాడు.
వెళ్ళాడు.
అందరూ ప్రార్థన చేస్తున్నారు, ఒక్క చిన్నది మాత్రం.
అది ఆలోచిస్తాను వచ్చేమో చేస్తుంది.
ఎంత విశ్వాసమో చూడండి, ఎంత నమ్మకం ఉందో. వస్తాడేమో పేతురు, తలుపు దగ్గర ఒకవేళ ఉంటే నేను అతని స్వరం విని తలుపు తీయచ్చు, త్వరగా లోపలికి వస్తాడు.
కూర్చున్నాడు.
నిలబడుకొని ఉంది తలుపు దగ్గర. వచ్చి స్వరం వినపడుతుంది, తలుపు తట్టుతున్నాడు. అంటుంది, ఇది పేతురు స్వరమే, నేను వింటూ ఉన్నా, పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడు అంటే వాళ్ళందరూ నన్ను నీకేమైనా పిచ్చా, సరసాల్లో ఉన్న పేతురు బయటికి ఎట్లా వస్తాడు, బయటికి రావడం ఇది అసాధ్యము, ఇది జరిగే పని కాదు, పిచ్చేమో నీకు, కూర్చోవచ్చు నువ్వు కూడా ప్రార్థన చేయనోరు మూసుకొని అన్నారు.
పిచ్చిదా?
కానీ ఆ చిన్నదంటది లేదు, నేను ఆ స్వరం గుర్తెరిగాను, నిజంగానే పేతురే అన్నాడు.
లేదు, దృఢంగా చెప్పింది ఏయ్
దృఢముగా దృఢముగా చెప్తున్నారు. చెప్తుంటే అప్పుడు అనుకున్నారు, ఇంత దృఢముగా చెప్తుందంటే నిజంగానే పేతురై ఉంటాడని. తలుపు తీస్తే అరవద్దు అరవద్దు, తలుపు తీసిన వెంటనే మీరు మౌనంగా ఉండండి, నేను వచ్చేసాను అన్నాడు.
ఉండండి.
నేను వచ్చేసానని చెప్పి వారందరికీ కూడా ఆ చెరసాల్లో నుంచి ఎలా బయటకు వచ్చాడో, ఆ దేవదూత ఎలా తనని బయటికి తీసుకొచ్చిందో అన్ని విషయాలు వారందరికీ చెప్పి, నన్ను దేవుడు ఇలా విడిపించాడు, ఇదిగో యాకోబును ఖడ్గంతో చంపేశారని తన సహోదరులు దుఃఖంతో ఉన్నాడు కదా, తన సహోదరులతో వెళ్ళి చెప్పండి, నేను సురక్షితముగా ఉన్నాను, దేవుడు నాకు ఎటువంటి అపాయం రాకుండా దేవుడు నాకు సహాయం చేశాడని చెప్పమంటున్నాడు.
ఉన్నాను చేశాడు.
ఇదంతా ఎటు జరిగింది? ఆసక్తితో ప్రార్థన చేశారు కదా, ఆ ప్రార్థనకు ప్రతిఫలముగా అతడు తిరిగి వచ్చాడు.
వచ్చాడు.